జీవిస్తున్నారు. కానీ ఏ పండుగ వచ్చినా తీతైనా మాతైనా మా వదినే మంచిది కాదు. మా వదిన మమ్మల్ని ఎన్ని బాధలు పెడతారు. మా పిల్లల కొరకు కష్టపడి బతుకుదామని ఎండకు వెండి వాన తడిసి ఎంటికలు వెంట్లు కట్టి బట్టలు వికారంగా మా రూపురేఖలు మారిన ఒక అనాథురాలుగా దుర్గామణి అంట తప్పకుండా పలికి బొక్కకుండా వద్ద మాడకుండా బతికే ఆ ధర్మాత్మురాలు. మరి కొట్టిన వాళ్ళని కొట్టదు, తిట్టిన వాళ్ళని తిట్టదు, ధర్మమే జయమనేది ఆ బాయిగడ్డ మీద జీవిస్తున్నారు. ఇక డబ్బు నా చేతిలో ఉన్నది, ధనం నా చేతిలో ఉన్నది. ఆ రాజు రాజకచేరి వెళ్తారు, మాకేం పర్వాలేదు, ఇక జీవితాంతం మేము సుఖపడతాం. కానీ పోరగాళ్ళు పాడుగాను కమలావతి కమలసేన మహారాజు నన్ను చూస్తే ఓర్తలేదు. పోరగాళ్ళకు అర్థమైంది, మా అత్త మంచిది కాదు, మా మామ చక్కటి వాడు, సల్లివాడు, చదువుకున్న పాండితుడు. మా మామయ్య గుణం మార్చింది మా అత్త. మా తల్లికి మా మామకి ఎడబాటు, మా బాపుకు మా మామయ్య ఎడబాటు. దిక్కుదీవులేని నాదుల కమ్మల గుడిసెలో బాయిగడ్డ మీద మా అబ్బ మా బాపు ఆరేళ్ల కానీ కష్టపడి జీవిస్తున్నారు. పోరగాళ్ళు అర్థం చేసుకున్నట్టున్నది. చిన్నప్పుడు అర్థం చేసుకున్న పోరగాళ్ళు పెద్ద బతకనిస్తారా? ఏమే ధనం లేదా, డబ్బు లేదా, ఇల్లు లేదా, భూమి లేదా, మా అమ్మని మా బాపును కష్టపెట్టి చేను చిలకల కాడ ఒక అనాథలాగా ఒక పనిమంతులాగా ఉంచుతావా? నీ ధనము డబ్బు నీ అందం చూసుకున్నావని మూడు బాటల కాడ పిలిపించి మూడు రేవుల గుండు కట్టి సున్నం పెట్లు పెట్టి నన్ను ఊరు బయట బాధలు పెడతారో దేవుడే, ఊరు బయట బాధలు పెడతారో దేవుడా అంటే నిద్ర పడతలేదు. పోరగాళ్ళు వచ్చి గొరగర గర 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 గొర నా గొంతు వచ్చినట్టు కలలేమో గంట ఉన్నారో దేవుడు, నేను కలలేమో గంట ఉన్నాను దేవుడే. పోరగాళ్ళు పాడువాడ, పోరగాళ్ళు బీడువాడ, నా గండమా నా పిండమా నా కడుపులో పుట్టిందా. పోరగాళ్ళ కథం చెప్తా. పోరగాళ్ళు చావాలంటే ఎట్లా చావాలి? పాఠశాలకు వెళ్ళిపోయింది పిల్లలు. ఈ రోజే పాలు పోసి విష భోజనం వండుతారు. విషం పోసి పాలు పోసి భోజనం వండి ఒక సర్ది కట్టి పాఠశాల కాడ పంపిస్తారు. పోరగాళ్ళు అక్కడ తింటారు, వాళ్ళు అక్కడనే చస్తారు. ఆ కేసు నా మీకు రాదు. మరి మంచి భోజనం ఆడబిడ్డ సర్ది కట్టిన, విష భోజనం పోరగాళ్ళ సర్ది కట్టిన. నా చేతి కింద ఉండే దాసి పూలవేని ఏం చేస్తున్నావే,
అమ్మా నేనా వస్తున్నాను తల్లి, బట్టలు పిండినాను.
ఏం చేస్తున్నావు? దా.
అయ్యో దైడం చేస్తాను వస్తాను.
అవునా, ఈ రెండు సద్దులు పట్టుకో పోదురా.
అమ్మా
సద్దులు తీర్మారు చేయకు.
చేయను.
ఎడమ చేతుల సద్ది జ్ఞాపకం ఉంచుకో, పోరగాళ్ళకి ఇయ్యాలి. కుడి చేతిలో పట్టుకున్న సద్ది బాయిగడ్డ మీద ఆడబిడ్డకి అని మంచి భోజనమే ఆడబిడ్డ సద్ది కట్టిన, పోరగాళ్ళకి విష భోజనం సద్ది కట్టిన. ఈ రెండు సద్దులు తీర్మారు చేయకు, వెళ్ళు.
మరి సర్దిసుకున్నాను, రెండు సర్దు తీసుకున్నాను. బోరింగ్ కాడికి వచ్చిన, బోరింగ్ కాడికి వచ్చే వరకు చాలా దూప అవుతున్నది అని సర్దులు కింద పెట్టిన. కింద పెట్టి దమ్మార మంచిది ఆయన కడుపు నిండా. సద్దుల కాడికి వచ్చిన, సద్దుల కాడికి వచ్చే వరకే సద్దులు తీర్మానం అయినాయి.
ఏదైనా సద్దేనా?
అయినా ఏదైనా సద్దేనా, ఏమైతున్నది? ఏ ఏ ఇల్లున్నది అన్నమే, అల్లున్నది అన్నమే అనుకున్నాను. సర్దు తీసుకొని పాఠశాల కాడికి వచ్చాను. ఆ పాఠశాల కాడ ఒకటి సర్దిచ్చాను. ఒక సర్ది తీసుకొని మరి వస్తున్నాను.
మరి దాసు పూల వెంతో రెండు సద్దులు ఇచ్చి పంపించాను. బోరింకాడ మంచిలు తాగిన పూల వేణి సద్దులు మర్చిపోయి ఏదైనా సద్యాన్ని మంచి భోజనమే ఆడబిడ్డ మంచి భోజనమే పిల్లలకి ఇచ్చింది. పాఠశాల కాడ పిల్లలకిచ్చి ఆ విష భోజనమే బాయిగడ్డ వీధికి ఆడబిడ్డకు పట్టుకపోతున్నారు.
మరి రెండు సర్దులు తీసుకున్నాను కాబట్టి ఒక సర్ది అక్కడ ఇచ్చాను, కొడుకుకు బిడ్డకి ఇచ్చాను. సర్దిసుకొని చేను చిలకల కాడికమ్మ నేనేమో రాని వచ్చేదానా.
చేను చిలకల కాడికమ్మ
ఏమమ్మా ఓ దుర్గామణి, ఏమయ్యా వీరాశన రాజా,
ఏమమ్మా
అన్నమైనా తీసుకొచ్చినాను. అమ్మా అన్నము తీసుకొచ్చాను, ఆరగించండి తల్లి.
అయ్యయ్యో, తల మీదకి పొద్దు వస్తున్నది.
అవును
ఆకలితో ఉన్నవారిమి మరి అన్నానికైనా ఆకలికైనా ఓర్చుకొని పనులు చేస్తున్నాము.
ఓర్చుకొని అవును
ఆకలితో అలమటిస్తూ అమ్మ అన్నం తీసుకొచ్చావా?
అవునమ్మా తీసుకొచ్చాను తల్లి.
అమ్మా మరి ఒక సద్దిని మాకిచ్చావు, నీ వచ్చే దారిలో నా కొడుకు నా బిడ్డ పాఠశాలలో చదువుకుంటున్నారు.
అవును.
ఇప్పటికీ ఆరేళ్ళు అవుతున్నది. అప్పటి నుండి ఇప్పటి వరకు నా కొడుకు ఎలా ఉన్నాడు, నా బిడ్డ ఎలా ఉన్నది, వారి అతిగతులను చూడనైతిని.
ఎలా ఉన్నారు? అవును.
ఒక్క రోజన్న మా అన్నగారు నాకు సెలవు ఇవ్వడం లేదు. నా చెల్లె నా ఇంటికి రావాలని చెప్ప నేను పిలవడం లేదు. కొడుకు ఎలా ఉన్నాడో, బిడ్డ ఎలా ఉన్నాడో. అమ్మా నా కొడుకు నా బిడ్డ చల్లాగున్నరా తల్లి, నా కొడుకు నా బిడ్డ
చల్లగున్నర తల్లి నా కొడుకు నా బిడ్డ,
చల్లాగున్నరా తల్లి, నా కొడుకు నా బిడ్డ.
చల్లాగున్నర తల్లి నా కొడుకు నా బిడ్డ.
పిల్లల ఏమన్నా బాధ పెడుతుందా
ఆ
అమ్మా?
పిల్లల ఎవరన్నా బాధ పెడుతుందా?
కొట్టిందా తిట్టిందా కోపము చేసిందా, కొట్టిందా తిట్టిందా,
కోపగించినాదా కొట్టిందా
కోపము చేసిందా కొట్టిందా తిట్టిందా?
అయ్యో పిల్లలు ఆగమైనారు
ఓ
అమ్మా.
అయ్యో పిల్లలు ఆగమైనారు.
అమ్మా
నా కొడుకు నా బిడ్డ చల్లగున్నారా? అమ్మ లేదని మారం చేస్తున్నారా? మా పైన బెంగతో ఉన్నారా? ఎలా ఉన్నారమ్మా?
అమ్మా మహారాణి గారు, నీ కొడుకుని నీ బిడ్డని పాఠశాల కాడ చూస్తేనే నన్ను చూసి గిదగిదరికి వచ్చి, అమ్మా మా అమ్మ వస్తున్నాదా, మా బాబు వస్తున్నాడా, అమ్మ బాబును చూడక ఆరు సంవత్సరాలు కావస్తున్నది, మా అత్త మాకు అన్నం పెడతలేదమ్మా, మాకు స్థానం మొత్తలేదమ్మా, మా బట్టలు మాసిన అత్తమ్మ అంటే మా గండమా పిండమని ఎంతో తిట్టుతున్నదమ్మా.
అవును. అయ్యో
మా అమ్మతో అమ్మతో చెప్పుకుంటూ చాలా ఏడుస్తున్నారమ్మ పిల్లలు.
హా దైవమా దైవమా. అమ్మా వచ్చేది దసరా పండుగ. ఈ పండుగ వరకైనా మా అన్నగారు నన్ను రాణిస్తాడేమో, నా చెల్లెలు రావాలి అంటాడేమో.
అవును
నేను వచ్చేటప్పుడు వట్టిగా రానమ్మా.
రానమ్మా.
నా బిడ్డకు అందమైన గాజులు, మరి పలకలు, పుస్తకాలు, అందమైన కొత్త బట్టలు తీసుకొని
అవును తీసుకొని
మీ తల్లి వస్తున్నదని నా కొడుకుతో నా బిడ్డతో చెప్పండి అమ్మా.
అవును అమ్మా, ఇంతలో నేను కూరగాయలు కోసుకుని వస్తాను, ఇంతలో అన్నం తినండి అని వాళ్ళకు సర్దిచ్చాను.
అవును అవును అవును
మంచి అన్నం అనుకున్నాను, మరి మంచి అన్నం మీ పిల్ల వినాలి, విషయమున్న అన్నము తల్లిదండ్రులకు వచ్చారు. నేను దాసిపూలవని ఏదైనా అన్నం అనుకుని వాళ్ళకి ఇచ్చాను. అమ్మా నేను కూరగాయలు వస్తాను తల్లి, కోసుకొని వచ్చినాక మీరు అన్నం తిన్నాక నీ పిల్లలకు తప్పనిసరి చెప్తాను అని ఆ దుర్గామని చెప్పి కూరగాయలు కోస్తున్నాను. అక్కడ ఏం జరుగుతున్నది?
స్వామి వీరసేన మహారాజు మరి ఎడ్డను బట్టి మూట కొడుతున్నాడు, పారబట్టి పనిచేస్తున్నాను, చేనుకు నీళ్లు కడుతున్నాను.
స్వామి వీరసేన మహారాజా రావయ్యా ప్రాణనాథ వీరసేన రాజా రావయ్యా ప్రాణనాథ
వీరసేన రాజా రవయ్యా ప్రాణనాథ
నాదా తల మీదికి పొద్దు వచ్చే ప్రాణవల్ల కూడా తల మీదికి పొద్దు వచ్చే
తల మీదికి పొద్దు వచ్చే.
స్వామి తల మీదికి పొద్దు వచ్చాది, ఆకలితో ఉన్నాము.
అవును ఆ
మా వదినమ్మ గారు అన్నం పంపించాలి, హాయిగా అన్నం అనుభవించుతాము స్వామి అని అరటాకి ఇస్తారు వేశారు.
అవును ఆ ఆ
చెరొక్క ఇస్తారు వేసుకొని ఆకలితో ఉన్నవారిమి అన్నం పరబ్రహ్మ స్వరూపిణి, ఆకలి రుచి ఎరగదు, నిద్ర చోటెరగదు.
ఆ ఆ ఎరగదని
అన్నమును అనుభవిస్తామని ఎప్పుడు అన్నము మరి ఆ ఇస్తారులో అన్నం వేసుకున్నామో.
అవును ఆ
అరటాకు విస్తారం వేసుకొని నా భార్య దుర్గమణిక నేను పొద్దాక పని చేశామని
అవును
అవును
అన్నము ఇక చూసేవారికి ఇవాళ మంచి అన్నం ఇక పంపినది మా అక్క.
అవును
ఏ పండగ చేసుకున్న పాల పరమన్నం పంపే.
మరి ఇన్ని రోజుల బట్టి సాలి సాలినట్టుగా
అవును
ఆహా
చలి అన్నం ఇక పంపేది.
అవును
ఆహా
బాలపిల్లల భోజనము మరి చాలా రుచిగా ఉన్నది అన్నమని పొద్దాక పని చేశామని.
అవును స్వామి.
ఆ
ఏ పండుగ చేసుకున్నారో, ఏ పబ్బం చేసుకున్నారో ఈరోజు పరమన్నం పంపించారు.
అవును దేవి,
అవును
అన్న భోజనం కన్బగించినాము.
అవును
అన్బగించినాక ఐదు నిమిషాల సేపటికి
ఆ అవును
మరి ఇక లేస్తామంటే లేవస్తలేదు. కాళ్ళు రెక్కలు గుంజుక వస్తున్నాయి,
ఆ
కడుపులో చాలిక నొప్పి లేస్తున్నది,
అవునయ్యా,
నా నేత్రములుగా తిరుగుతున్నాయి.
అవును
అయ్యో బామా
ఆ
దేవి, ఇది మంచి అన్న అన్నం అనుకోని ఆకలితోని అన్నం తిన్నాము కానీ ఇది మంచి అన్నం కాదు దేవి.
అవును ఆ అవును
మా అక్క సువర్ణదేవి విషము కలుపు ఇక అన్నం పంపినది దేవి.
అవును పంపిందా మంచిగా.
ఆకలి ఆకలితోని కడుపార బుధించినాక లేవబోతే లేవరాదే ఓ బామా,
ఆ అవును
కళ్ళకే
ఆనాదా ప్రాణేశ్వరా
నా కాలు రెక్కలు గుంజుతున్నాయే ఓ బామో.
వాళ్ళు
అయ్యో దేవి, నేత్రములు తిరుగుతున్నాయే ఓ బామా.
బాబో
నేత్రమూలు తిరుగుతున్నాయే
ఓ బాబాయ్
అయ్యో నేనైనా బ్రతకలేను ఓ బామో.
నేనైతే బ్రతకలేనే.
ఓ బాబో
కొడుకా, నా కొడుకా కమల చేనా నా కొడుకా,
నా కొడుక కమలాసేనా
ఓ నాయనా
ఆ నా బిడ్డ కమలావతి, నా బిడ్డ
ఓ
కొడుకా బిడ్డ, మీ ముఖము నేను చూడను నా బిడ్డ.
నా బిడ్డ
ఆ ఓ బామా దుర్గామాని, ఓ బా చిన్ననాడు పెండ్లాడినానే, నీ ఈడు వాసి పోతా ఉన్నా, నేను జోరు వాసి పోతా ఉన్నా, నీవు పిల్లలను మంచిగా చూడవే ఓ బామో.
ఓ బాబాయ్ ఓ బాబాయ్ ఓ బాబాయ్ ఆనాదా ప్రాణేశ్వరా
పిల్లల మంచిగా
దేవి, నేను ఇక బ్రతకలేను బామా, నేను అర్థమైపోతాను దేవి.
స్వామి హాహా స్వామి
ఈ శవంతోనే అన్నం మీకు అనుభవించినాము.
హాహా
నేను మరణమైనాక నువ్వు ఇక్కడ ఉండవద్దు దేవి.
అయ్యో
కొడుకును బిడ్డను పట్టుకొని ఏ ఊరికైనా వెళ్ళి కొడుకును బిడ్డని కాయ కష్టం చేసిన గాని కొడుకునైనా సాదుకోవే ఓ బామా.
అవును. కొడుకునైనా సాదుకోవే
అమ్మా, ఇక కొడుకును బిడ్డ సాదుకో, సాదుకొని సంతోషంగా ఉండమని విలువన కొట్టుకొని ఆ చోటికి అర్థమైపోయినాను.
బిడ్డని దాదుకోవే ఒబామా.
అవును.
హా దైవమా దైవమా, ప్రాణేశ్వరుడు విలవిల దల్లాడుతున్నాడు.
నాకు రానప్పుడు ఎవరు చెప్తాను నీకు నీకు అర్థమయ్యి
బామా నేను బ్రతకలేను, ఇది మంచి అన్నం ఇది కాదు, విషపన్నమును పంపించారు, విషపన్నం తిన్నాము, నా ప్రాణం పోతున్నదని విలవిల దల్లాడుతున్నాడు.
అవును.
ప్రాణేశ్వర వీరసేన మహారాజా, ప్రాణనాయక ఎంత ఆపద వచ్చేను ప్రాణనాదా.
ప్రాణనాయకమెంత మాయమచ్చేను ప్రాణనాయక.
స్వామి ప్రాణనాయక ఎంత ఆపద వచ్చేను ప్రాణనాదా.
ప్రాణనాయక ఎంత మాయమచ్చేను.
ఇలలో నానా గిట్టి చిత్రంబు తెలువాది ప్రాణనాదా.
చిత్రము తెలవాది
ప్రాణేశ్వర, అన్నమును భోంచేశావు, దేవి ఇక బ్రతకలేను బ్రతకలేను అని చెప్పని భూమి పైన విలవిల దన్లాడుతూ నోట కోట నురుసు పెట్టి విలవిల దన్లాడుతూ ప్రాణం వదులుకున్నాడు.
అవు. ఆ. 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 అవును.
హా నాదా ప్రాణేశ్వర వీరసేన మహారాజా,
ఆ.
ధనధాన్య సంపదల్ వనిత కుండినను గాని, ధనధాన్య సంపదల్ వనిత కుండినను గాని భర్త లేని బ్రతుకు వ్యర్థమగునే. ఇల్లు మేడలు సొమ్ములు ఇతర బంధువులుండినను గాని భర్త లేని బ్రతుకు వ్యర్థమగునే.
మెడల మాంగాల్యముడు లేని పడతి బ్రతుకు, నుదుట తిలకంబు లేనట్టి సుదతి బ్రతుకు, పంట పండని చేను విధంబు కాదే నాదా. నాదా ప్రాణేశ్వర, సతికి పతికి జతలు వాసనా ఓ నాదా, ఎతల పాలు చందవలయునా, ఎతల పాలు చందవలయునా.
సతికి పతికి ఎడల వాసన ఎతల పాలు చందవాయనా, ఎతల పాలు చందవాయనా.
నాదా ఓ నాదా, నీ దర్శన భాగ్యము నాకెన్నడో, నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
నీ దర్శన భాగ్యము నాకెన్నడో, నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
భువిలో నాలాంటి జన్మ బ్రతికి ఉన్న ఫలమేమి
భూమిలో నాలాంటి వనిత బ్రతికి ఉన్న ఫలమేమి?
స్వామి? భూమిలో నాలాంటి వనిత బ్రతికి ఉన్న ఏమి ఫలము?
భూమిలో నాలాంటి వనిత బ్రతికి ఉన్న ఏమి ఫలము?
నాకు తల్లి లేకపోయినా, నాకు తండ్రి లేకపోయినా,
నాకు తల్లి లేకపోయినా, నాకు తండ్రి లేకపోయినా,
తోడుగా నీ ఉన్నవయ్యా, అండగా నిలబడ్డవయ్యా స్వామి.
తోడుగా నీవున్నవయ్యా, అండగా నిలబడ్డావయ్యా.
ఓ నాదా, నీ దర్శన భాగ్యము నాకెన్నడో, నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
నీ దర్శన భాగ్యము నాకెన్నడో, నీ దర్శన భాగ్యము నాకెన్నడో.
స్వామి, పతియే భాగ్యము, పతియే దైవము, పతియే సర్వస్వమని నమ్ముకున్నాము. సతికి వచ్చిన కష్టికి కష్టము పతికి, పతికి వచ్చిన కష్టము సతికి. స్వామి, ఎన్నో ఆశలు పెట్టుకున్నా ఈరోజు వమ్ము చేసి నీవే మరణించావు. అయినా నేను కూడా అన్నములు తిన్నాను, నాకు కూడా వచ్చే ప్రాణం పోయే ప్రాణం అవుతున్నది.
అయినా నా ప్రాణం పోయినాక, నా భర్త ప్రాణం పోయినాక నా కొడుకుకు నా బిడ్డకి ఎలా తెలవాలి, వాళ్ళు ఎలా మరణించారు అని ఎలా తెలవాలి వాళ్ళకని చెప్పని కలం కాగితం చేతబట్టి నా కొడుక వీరసేన నా బిడ్డ, అమ్మా నా కొడుక కమలసేన రాజా, నా బిడ్డ కమలావతి.
పోయినాక అవును తెలవాలని అవును అవును కమల.